ఇక సినిమా వాళ్ళు అతి చేస్తా ఉన్నారు, ఎక్కువగా స్పందించడం కరెక్ట్ కాదు, కాస్త సమయం పాటించాలి. మంత్రి తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నారు, విషయాన్ని అక్కడితోనే వదిలేయాలి. బలహీన వర్గాల మంత్రి ఒంటరి కాదు. పది నెలల పాలన సక్సెస్, కానీ ప్రభుత్వంపై కుట్రతో ఆందోళనలు. గాంధీ భవన్లో మంత్రి పొన్నం ప్రభాకర్ చిట్ చాట్. ఇలా తెలంగాణలో నిజంగా చెప్తున్నా ఉన్నా కదా, మీరు చూడండి, ఇంకో రెండున్నర మూడున్నర ఏండ్లలో ఇక్కడ ఉన్న సినీ పరిశ్రమలు ఖచ్చితంగా ఆంధ్రాకు తరలిపోతాయి. ఎస్, నిజంగా సినిమా ఇండస్ట్రీ ఉండడం వల్ల తెలంగాణలో హైదరాబాద్లో ఎనలేని బిజినెస్ జరుగుతూ ఉన్నది. దాని ద్వారా ఇక్కడ ప్రజలు వాళ్ళ దగ్గర పోయి పని చేస్తూ ఉంటే కూలీల లెక్కనో లేకపోతే సైడ్ క్యారెక్టర్ లెక్కనో జూనియర్ ఆర్టిస్టుల లెక్కనో వాళ్ళు వెళ్ళి పని చేస్తూ ఉంటే వాళ్ళకు ఒక విధంగా ఉద్యోగ అవకాశం దొరుకుతూ ఉన్నది. ఇంకోటి ఇక్కడ రెవెన్యూ పెరుగుతూ ఉన్నది. ఇది వీళ్ళు సినిమా ఇండస్ట్రీ మీద పెట్టిన ఫోకస్కి వాళ్ళ మీద జరుగుతున్న దాడులకు కంపల్సరీ సినిమా ఇండస్ట్రీ ఇక్కడ నుంచి ఆంధ్రాకు పోయే ప్రమాదం ఉన్నది. సినిమా ఇండస్ట్రీ కనుక హైదరాబాద్ నుంచి ఆంధ్రాకు పోతే దెబ్బ తినేది మాత్రం హైదరాబాదే. ఈ హైదరాబాద్ ప్రతిష్టను, హైదరాబాదు పేరుని, ప్రతిష్టలను మొత్తం దెబ్బతీసే ప్రయత్నము కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముందర పెట్టుకొని చూస్తూ ఉన్నారు. ఇది పకడ్బందీగా చేస్తున్న నిర్ణయాలే. అక్క చంద్రబాబు ఎలా ఆడిస్తే ఇవాళ మన చిట్టినాయుడు, మన రేవంత్ రెడ్డి అలాగే ఆడుతూ ఉన్నాడు. ఇక్కడ ఇండస్ట్రీని ఇబ్బంది పెడితే హఠాత్తుగా వాళ్ళే అక్కడికి పారిపోతూ ఉంటారు. అది వాళ్ళు వేసుకున్న స్కెచ్, చీకటి ఒప్పందం. ఇలా అదే ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. ఇందులో కొండా సురేఖది ఏంది, ఈ ప్రభాకర్ది ఏం తప్పులేదు. వాళ్ళు వాళ్ళకి ఏమి వాళ్ళకి తెలియదు. రేవంత్ రెడ్డి నువ్వు ఇట్లా మాట్లాడిపో అంటే మాట్లాడతారు. భలే కొండా సురేఖనే. పొన్నం ప్రభాకర్కు ఇత్తు తెలియదు, పొట్టు తెలియదు. అనేది ఒక ఆవేశంలో ఆవేశం స్టార్ లెక్క మాట్లాడతాడు. ఆయనకు అసలు ఇంకిత జ్ఞానం కూడా లేదు. అరే ఇక్కడ సినిమా ఇండస్ట్రీని ఇబ్బంది పడితే వాళ్ళు ఆంధ్రాకి పోతే ఇవాళ తెలంగాణ పరిస్థితి ఏంటి అని ఎవడన్నా ఆలోచిస్తా ఉన్నారా? తెలంగాణలో రియల్ ఎస్టేట్ దందాలు ఒకటి, రియల్ ఎస్టేట్ దందాలు ఒక దిక్కు, భూదందాలు ఒక దిక్కు, స్కాములు ఒక దిక్కు, హైదరాబాద్ పేరు ప్రతిష్టలను దెబ్బతీసే ప్రయత్నం ఒక దిక్కు, ఇక్కడ ఉన్న ఇండస్ట్రీని ఆంధ్రాకు తరలించే ప్రయత్నం ఇంకో దిక్కు. ఇవాళ తెలంగాణ భవిష్యత్తుతో ఆడుకోబోతున్నది కాంగ్రెస్ పార్టీ. ఎస్, నిజం, వాస్తవం. ఇలా సినిమా ఇండస్ట్రీ పక్క రాష్ట్రానికి పోతే ఎవడు బాధ్యుడు? వేల ఎకరాలలో రామోజీ ఫిలిం సిటీ ఇక్కడే ఉన్నది. రోజుకి ఎన్ని వందల షూటింగ్లు అవుతా ఉన్నాయి అక్కడ. సీరియల్ల పేరిటో, ప్రోగ్రాంల పేరిటో, ఆ ఏదో షోల పేరిటో, సినిమాల పేరిటో ఎన్ని వందల షూటింగ్లు అవుతా ఉన్నాయి. ఆ షూటింగ్లలో పనిచేసే కార్మికులు ఓలు మన బిడ్డలు కాదా? ఇక్కడ హైదరాబాద్ వాసులు కాదా? ఇప్పుడు ఈ ఇండస్ట్రీ మొత్తం ఆంధ్రాకి పోతే ఎవడు బాధ్యుడు? వాళ్ళు ఎందుకు అంత టార్గెట్ చేస్తా ఉన్నారు? ఎందుకు స్పందించారు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు? సినిమా ఇండస్ట్రీలో ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు ఒక మంత్రి పదవిలో ఉండి మీ పార్టీ నుంచి ఒక ఆడబిడ్డ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎందుకు వాళ్ళు ఏకంగారు?
ఎందుకు వాళ్ళంతా ఒక్క తాటి పైకి రారు? ఇదేమన్నా మీ కాంగ్రెస్ పార్టీ అనుకుంటారా? ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడడానికి, విచక్షణ రహితంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి? అది సినిమా ఇండస్ట్రీ. ఆ సినిమా పెద్దలందరూ వాళ్ళకు వాళ్ళకు కూడా ఒక పాలసీ ఉంటుంది, ఒక రూల్స్ ఉంటాయి, ఒక రెగ్యులేషన్స్ ఉంటాయి. వాళ్ళు కూడా అంతా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చెల్లడానికి అదేమి నీ కాంగ్రెస్ పార్టీ కాదు.